అందరికీ నమస్కారం. ప్రఖ్యాత రచయిత జి సూర్యనారాయణ గారు తన కలంలో సిరాకు బదులుగా భారత జాతి ఆవేశాన్ని నింపి శత్రుదేశమా ఖబర్దార్ అని హెచ్చరించిన కవిత. నా దేశం ఆవేశంతో ఊగూగిపోతోంది, నా దేశం ఆవేశంతో ఊగూగిపోతోంది, నా జాతి ప్రతీకార జ్వాలలతో రగిలిపోతోంది. సరిహద్దులలో పోరుసేన నిలబడి సింహనాదాలు చేస్తోంది. యుద్ధానికి సన్నద్ధమై ఊరువులు కొట్టి ఉరుముతోంది. పొరుగు దేశం మన అరుగు మీద కూర్చొని అందాల కాశ్మీరాన్ని రక్తచిత్రంగా గీసినందుకు, ఉగ్రవాదానికి అగ్రతాంబూలం ఇస్తున్నందుకు, కుంకుమ రేఖలను బందూకులతో పేల్చి చెరుపుతున్నందుకు, అభం శుభం తెలియని అమాయకుల ప్రాణాలను తృణప్రాయంగా తీస్తున్నందుకు, అందరినీ ప్రేమించే పెద్ద హృదయం మాది, చంకనెత్తుకుని తిప్పే ఔదార్యం మాది. అయిన వాళ్లే హత్యాకాండను ప్రేరేపిస్తుంటే చేతగాని వారిలా చేతులు ముడుచుకోవాలా? ఇక ప్రస్తుత పరిస్థితి చేయి దాటిపోయింది. చేతులు కట్టుకుని మౌనిలా కూర్చోకూడదు. శాంతి మంత్రాలు జపిస్తూ కాలం గడపకూడదు. సహనం ఎప్పుడో సరిహద్దులు దాటిపోయింది. ఇక ప్రత్యక్ష యుద్ధం శరణం గచ్ఛామి. యుద్ధ భేరీలను గట్టిగా మోగించాలి. లక్షల సైన్యం సరిహద్దులలో గస్తీ తిరుగుతోంది. ఆకాశంలో యుద్ధ విమానాలు ఎగురుతున్నాయి. సముద్రంలో జలాంతర్గాములు తిమింగలాల్లా తిరుగుతున్నాయి. ప్రతి వ్యక్తి దేశభక్తితో సైనికుడుగా మారుతున్నాడు. శత్రుదేశమా, మీకు సవాల్ని విసురుతున్నాం. మా దురదృష్ట రాజకీయాల కోసం మాకు మేముగా కొట్టుకుని చస్తాము గాని మా సరిహద్దుల కుంకుమ రేఖలను చెరిపేస్తూ ఉంటే, మా దేశానికి ద్రోహం చేస్తూ ఉంటే కులమతాలను పక్కన పెట్టి అందరము ఒక్కటైపోతాం. ఒక్క తాటిపై కలిసి నడుస్తాం. అఖండ భారత జాతిని కాపాడుకుంటాం. వందల కోట్లకు పైగా ఉన్న మా రొమ్ములు ఉప్పొంగుతున్నాయి. నీకు దమ్ముంటే గీత దాటి రారా. నిన్ను అక్కడే హతమార్చి పాతరేస్తాం. ఆ చోటే మా త్రివర్ణ పతాకాన్ని ఎగురవేస్తాం. ఖబర్దార్. కలం జి సూర్యనారాయణ గారు, గళం కేబీకే నాగేశ్వరరావు. ధన్యవాదాలు.